దర్శించి అక్కడ ధ్యానము చేసి వచ్చినటువంటి వారు. అదేవిధంగా వారధి ఏదైతుందో ఆ వారధిని తొలగించడానికి రకరకాల ప్రయత్నాలు జరిగితే ఆ తొలగించడానికి ఏదైతే బుల్డోజర్ వెళ్ళిందో ఆ బుల్డోజర్ కూలి కుప్పకూలి సముద్రంలో పడిపోయింది. హనుమంతుడు ఉండడానికి కారణం మనకు తెలిసింది, అతను చిరంజీవి, ఊరుకునే ప్రసక్తే లేదు. అదేవిధంగా ఆ యొక్క రామసేతును తొలగించడానికి కొబ్బరికాయ కొట్టి ఎవరైతే అక్కడ మినిస్టర్ వెళ్ళాడో దానిలోనే ఆయన యమ హనుమాన్ దర్శనం కోసం దైవ దర్శనార్థం గుళ్ళోకి వెళ్ళారు. వారికి స్వాగతం సుస్వాగతం చెప్తుంది సికింద్రాబాద్ భారత్ హిందూ వాహిని. ఈ యొక్క దుష్ట శక్తులందరూ కూడా గుణపాఠం చెప్పేటట్టుగా వస్తున్నటువంటి ఈ యొక్క భరత మాత స్వరూపిణి వస్తున్నారు, దుర్గా మాతగా వస్తున్నారు. అనేక మంది యొక్క శోభ హిందుత్వంలో భాగస్వాములమైనప్పుడు అందరూ కూడా పాల్గొవాలి. ముందు ముందుగా ఈ యొక్క etelarajender గారు విచ్చేసిన.
సౌండ్ కొంచెం తగ్గించాలి. యువత ఉత్సాహంగా శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా యావత్ భారతదేశంలో శ్రీరాముని అయోధ్య పునరాగమన సందర్భంలో అత్యద్భు అత్యద్భుతంగా శ్రీరామనవమి వేడుకలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో అన్నానగర్లో ఆనవాయితీగా వస్తున్నటువంటి యువత వాహిని, హిందూ వాహిని ఏదైతే ఉన్నదో శ్రీ ఈటెల గారి, etelarajender గారి ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో, అట్లాగే etelarajender పాటు డాక్టర్ వంశతిలక్ అయినట్టు నేను మీ దాంట్లో పాల్గొనడం చాలా సంతోషకరం. చాలా సామరస్యంగా, చాలా పీస్ఫుల్గా హిందువులందరూ బంధువులు అనేటటువంటి సందేశంతో, కులం గడపలోనే, గడప దాటితే మనం అందరం హిందువులం అనేటటువంటి స్లోగన్తో మీరు హిందూ వాహిని తీసుకెళ్లాలని, మన హిందువులందరినీ ఐకమత్యం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ శ్రీరామనవమి శుభ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అన్నానగర్లో అన్నానగర్లో వేలాది మంది యువకులు, మహిళలు, పిల్లలు శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ పేరు పేరున నమస్కారం, శుభాకాంక్షలు. హిందూ వాహిని ఆధ్వర్యంలో ఇంత గొప్పగా ఈ ఊరేగింపు ఉత్సవాలు నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు వందల ఏళ్ల క్రితం నాడు కోల్పోయిన మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, మన విశ్వాసాన్ని, సనాతన ధర్మాన్ని మళ్ళీ దేశ ప్రజానీకానికి అందించి మనమంతా హిందువులం అటువంటి పద్ధతిలో ఇవాళ ముందుకు నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.